జై శ్రీరామ్. ఇది 2019 మోడలు మారుతీ విటారా BREZZA ZDi+ అండి. ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ 2019, ఆరో నెల రిజిస్ట్రేషన్ సార్ ఇది. ఇది ఒకటి కంపెనీతో నచ్చిన స్టిక్కర్ ఇగో ఇట్లా ఎలిసిపోయింది. ఇక దీన్ని తీస్తే మళ్ళీ కింద కలర్ పోతుందని తీయలేరు, దీన్ని ముట్టలేరు. వాషింగ్ అయిన దగ్గర కూడా తీసుకుపోయింది కానీ అది ఇప్పుడే తీయకూరన్నా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసేసి ఇద్దామని అన్నారు. బండి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది సార్. టైర్లు కూడా 50-60% వరకు టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. అన్నీ బీజీ కోడ్తోనే ఉన్నాయి. బీజీ కోడ్. డోర్లు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. రైట్ సైడ్ డ్రైవర్ సైడ్ చిన్న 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 గీతలు పడ్డాయి. ఈ మెరూన్ కలర్ల గీతలు బాగా ఏర్పడతాయి. రీడింగ్ వచ్చేసి 1,34,602 కిలోమీటర్లు ఉంది సార్ రీడింగు. షోరూమ్ ట్రాక్ ఉంది, రెగ్యులర్ ట్రాక్ ఉందంట. ఆటో క్లైమేట్ ఏసీ ఉంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా అన్నీ ఉంటాయి దీనిలో. నావిగేషన్ చిప్ కూడా ఉంది దీనికి. లోపల నావిగేషన్, ఇలా నావిగేషన్ అవన్నీ వస్తాయి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. Bluetooth connection, auto climate AC, steering volume controls, push button. Single key ఉందన్నాడు ఓనర్ అయితే, సెకండ్ కీ లేదన్నాడు. ఎక్కడ రస్ట్ వచ్చుడు కానీ ఏం కాలేదు. బండి అయితే మొత్తం జెన్యున్ ఉంది. 1,34,000 తిరిగింది. వెనక టైర్లు అయితే 20% వరకు ఉన్నాయి. వెనక టైర్లు అయితే వేసుకోవాలి sir. BG code, BG code. కంపెనీతో నచ్చిన పేస్ట్ ఇదంతా మొత్తం కంపెనీ పేస్టే ఉంది. డిక్కీ అంతా ఒరిజినలే ఉంది. స్టెప్ని అయితే ఇక 10% ఉంది. స్టెప్ని అయితే కంపల్సరీ వాడాలి, ఒకటి వేసుకోవాలి. స్టెప్ని బాగా యూజ్ చేసారు. జాకి ఒకటే ఉంది, రాడ్ లేదు, వీల్ పనలేదు. ఇంకా ఇదంతా కంపెనీతో నచ్చిన పంచింగ్ సార్ ఇదంతా. BG code.
చిన్న చిన్న గీతలు ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న గీతలు పడ్డాయి. ఇంకా టైర్ అయితే 10% ఉంది. ఇది బీజీ కోడే, ఇది బీజీ కోడే. డోర్లు ఎక్కడ రస్ట్ వచ్చుడు కానీ ఏం రస్ట్ బిస్ట్ ఏం రాలేదు. బండి మాత్రం జెన్యున్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,50,000 చెప్తుండు కస్టమర్. రేట్ ఏమంటే ఓనర్తో మాట్లాడిస్తాం. దీనిపైన ఒకటి ప్లాస్టిక్ ఇట్లా ప్లాస్టిక్ది వస్తుంది, అది వేయింది దీని మీద. ఇవరికి మీకు ఇక్కడ కనిపిస్తుంది. స్టిక్ చేసింది ఉండే పోయింది. చిన్న చిన్న గీతలు పడ్డాయి. బండి మొత్తం ట్రాక్ ఉంది. Alloy wheels, Maruti Vitara Brezza ZDI plus. Right apron okay. Suspension noise లేదు, ఏం లేదు, అంత బండి అయితే మంచిగా ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. కంపెనీతో నచ్చిన పేస్ట్ ఇదంతా. టైమింగ్ చైన్ షోరూంలో లక్షకి చేంజ్ చేసేది ఇది. ఇంజన్ పొజిషన్ చూసుకోర్రి. బానర్ పట్టి, బానర్ స్టిక్కర్లు ఇవి. ఎక్కడ బానర్కు పట్టి పెట్టుడు, మనం పాన పెట్టుడు కానీ ఏం పెట్టుడు కానీ ఏం జరగలేదు. బ్యాటరీ కూడా కంపెనీతో నచ్చిన బ్యాటరీ కానీ ఒకసారి ఏం చేయరట. వచ్చాను. Maruti Vitara Brezza 2019 model, fifth month manufacturing, 2019 model, 6 month registration sir. Customer price వచ్చేసి 9,50,000 చెప్తున్నాడు. ZDI plus 1,34,000 తిరిగింది రీడింగ్. షోరూమ్ ట్రాక్ ఉంది రీడింగు. పుష్ బటన్ ఉంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది దీనికి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, నావిగేషన్ చిప్ కూడా ఉంది సార్ దీనిలో. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,50,000 చెప్తున్నాడు. ఏదైనా ఉంటే రేట్ మాట్లాడచ్చు సార్, తగ్గుతుంది అన్నాడు. ఆయన చెప్పుడే 950 చెప్పమన్నాడు. కస్టమర్ చెప్పిన ప్రైజే చెప్తున్నాం. మీకు ఇంకేమన్నా రేటు గురించి మాట్లాడాలంటే ఈ 3 నెంబర్లకు కాల్ చేయరు. 3 నెంబర్లకు కాల్ చేస్తే ఓనర్తో కాన్ఫరెన్స్ పెట్టి ఓనర్తో మాట్లాడిస్తాం. అన్నంత ప్రైస్ ఏముండదు సార్, ఓనర్ కూడా తగ్గుతా అన్నాడు. మీరు చెప్పుడే 950 చెప్పండి సార్, మాట్లాడిస్తాం మేము. ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. జై శ్రీరామ్ సార్.